గుడిలో వేప చెట్టు, రావి చెట్టు ఎందుకు కలిసి ఉంటాయో మీకు తెలుసా? సాధారణంగా ప్రతి గుడిలో వేప చెట్టు, రావి చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణు స్వరూపంగాను, వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగాను భావించాలని పురాణాలు చెబుతున్నాయి. ఈ రెండు చెట్లను కలిపి పూజించటం లక్ష్మీనారాయణను కలిపి పూజించటంతో సమానం. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణ చేయడం ద్వారా ఎన్నో దోషాలు తొలగి పరిపూర్ణ సుఖజీవనం పొందుతారు. అలాగే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శని దోషం ఉన్నవాళ్ళు రావి చెట్టుకు పూజ చేయాలి. రావి చెట్టుకు నమస్కరించి ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టుకు ప్రతిరోజు తాకకూడదు, కేవలం శనివారం మాత్రమే తాకాలి. రావి చెట్టు గాలి తగిలితే మనుషులకు మంచి ఆలోచనలు వస్తాయి. గౌతమ బుద్ధునికి జ్ఞానోదయం కలిగింది రావి చెట్టు కిందనే కాబట్టి ఆ చెట్టుని బోధి వృక్షం అని కూడా అంటారు.